ఎల్ఆర్ఎస్ పేరు మీద వసూళ్లకు కాంగ్రెస్ తెరలేపిందని బాల్కొండ ఎమ్మెల్యే మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి అన్నారు. 20,000 కోట్ల వసూళ్లకు ప్లాన్ వేశారని ఆరోపించారు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసీఆర్ దోచుకోవడానికి దాచుకోవడానికి ఎల్ఆర్ఎస్ తీసుకువచ్చారని ఆరోపించారని గుర్తు చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఒక్క రూపాయి తీసుకోకుండా రెగ్యులరైజేషన్ చేస్తామని చెప్పారని హామీ ఇచ్చారని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ను ఉచితంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే మాట తప్పినందుకు సీఎం రేవంత్ రెడ్డి సహా మంత్రులు రాజీనామా చేయాలని వేముల ప్రశాంత్ అన్నారు.
మీ అందరికి గుర్తుండి ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ఒక సరళతరమైనటువంటి ఒక ఎల్ఆర్ఎస్ విధానాన్ని తీసుకువచ్చి దానికి ఒక సింపుల్ ఫీజెస్ని పెట్టి అన్అప్రూవ్డ్ లేఅవుట్లలో ఉన్నటువంటి ప్లాట్లని రెగ్యులరైజ్ చేసే విధానాన్ని మేము తీసుకొచ్చినాం. అప్పుడు ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇదే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఇదే మంత్రి సీతక్క, ఆ రోజు వాళ్ళు ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి, ఆ రోజు వాళ్ళు అన్న మాటలు కేసీఆర్ దోచుకోవటానికి దాచుకోవటానికి ఎల్ఆర్ఎస్ తీసుకువచ్చిండు, మీరు అసలు డబ్బులు ఎవ్వరు కట్టకండి, మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తున్నది, మేము అధికారంలోకి రాగానే తప్పకుండా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మేము ఎల్ఆర్ఎస్ చేస్తాం, లేఅవుట్ రెగ్యులరైజేషన్ చేస్తాము అన్న మాటలు మాట్లాడినారు.